లక్నోలో 10 రోజుల ప్రాణ ప్రతిష్ఠ తర్వాత అయోధ్య రామాలయానికి వచ్చిన విరాళాల గణాంకాలు బయటకు వచ్చాయి. 10 రోజుల్లో రామమందిరానికి కోట్ల విరాళాలు వచ్చాయి. సరిగ్గా చెప్పాలంటే ఇప్పటికే 11 కోట్ల రూపాయలకు పైగా విరాళాలు అందాయి. 8 కోట్ల రూపాయలకు పైగా భక్తులు నేరుగా హుండీలో వేశారు. చెక్కు, ఆన్లైన్ ద్వారా 3.5 కోట్ల రూపాయలు వచ్చాయి. ఆలయ ట్రస్ట్ కార్యాలయ ఇన్ఛార్జ్ ప్రకాష్ గుప్తా ఈ విషయాన్ని తెలియజేశారు. ఇప్పటికే 25 లక్షల మందికి పైగా భక్తులు రామమందిరాన్ని దర్శించారని ప్రకాష్ గుప్తా తెలిపారు. ప్రతిరోజు 2 లక్షల మందికి పైగా భక్తులు ఇక్కడికి వస్తున్నారని, సెలవు రోజుల్లో భక్తుల రద్దీ మరింత పెరుగుతుందని వివరించారు. ఉత్తర భారతదేశంలో చలి తగ్గుముఖం పట్టడంతో భక్తుల సంఖ్య ఇంకా పెరుగుతుందని కూడా ప్రకాష్ గుప్తా సూచించారు. భక్తులు తమ విరాళాలను డిపాజిట్ చేసేందుకు అయోధ్య రామమందిరంలో ఈ 4 ట్రెజరీలతో పాటు డిజిటల్ విరాళాలు స్వీకరించేందుకు ఇక్కడ 10 కంప్యూటరైజ్డ్ కౌంటర్లను కూడా ఏర్పాటు చేశారు. ఆలయాన్ని సందర్శించిన తర్వాత 11 మంది బ్యాంకు ఉద్యోగులు ఇంకా ఆలయ ట్రస్ట్లోని 3 ఉద్యోగులు ప్రతిరోజు హుండీలోని డబ్బులను లెక్కించనున్నారు. అన్ని కార్యకలాపాలను సీసీ కెమెరాల నిఘాలో ఉన్నాయని ఆలయ ట్రస్ట్ కార్యాలయ ఇన్ఛార్జ్ ప్రకాష్ గుప్తా తెలిపారు. కాగా జనవరి 22న ప్రధాని నరేంద్ర మోదీ అయోధ్య రామాలయంలో ప్రాణ ప్రతిష్ఠ చేశారు. ఆలయాన్ని తెరిచిన వెంటనే అయోధ్యలో భక్తుల రద్దీ నెలకొంది. తొలి రోజు దాదాపు 3 లక్షల మంది యాత్రికులు ఆలయాన్ని సందర్శించారు.